నేను తను విడిపోవడానికి కారణం లైఫ్ స్టైల్. తన లైఫ్ స్టైల్ నా లైఫ్ స్టైల్ చాలా తేడా. సో ఇంకొకటి డిస్టర్బెన్స్, ఇవి రెండు వల్లనే మీ ఇద్దరం విడిపోయాం. ఇద్దరం అనుకునే మ్యూచువల్గా డివోర్స్ తీసుకున్నాం. కానీ ఇక్కడ జరిగితేలే కానీ వేరేదేమీ లేదు. నేను చెప్తున్నాను, నా లైఫ్లో మళ్ళీ మీరు పెట్టే కామెంట్ నేను చదువుతున్నాను, బట్ నేను మళ్ళీ వెనక్కి తిరిగి నా కంఠంలో ప్రాణంత వరకు అయితే మళ్ళీ వెళ్ళి కలవడానికైతే నేను సిద్ధంగా లేను. నేను కలవను. నా మైండ్లో కంప్లీట్లీ జీరో, అదొక లైఫ్ స్టైల్ లేదు అనే నేను మర్చిపోయాను. దయచేసి నాకు కామెంట్ చేయకండి. నేను ఎవరినో వాళ్ళ లైఫ్ బాగుండాలి, నా లైఫ్ కూడా బాగుండాలి, తను కూడా తన పేరెంట్స్తో బాగుండాలి, తన ఫ్యామిలీతో బాగుండాలి, నేను కూడా బాగుండాలి. నా లైఫ్లో ఒకరు ఉన్నారు, తను తన లైఫ్లో ఇంకా హ్యాపీగా ఉండాలి అని నేను కోరుకుంటున్నాను, అంతే. కానీ ఎవరి మీద పోటీతో నేను ఛానల్ పెట్టలేదు, అలా అని ఒకరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం నాకు లేదు. నా సొంతంగా నేనే పెట్టుకున్నానని రాజు అంటున్నారు. బట్ తన లైఫ్ స్టైల్ డిఫరెంట్ అన్నప్పుడు మీరు పెళ్లి చేసుకున్న ముందు తెలుసు కదా తన లైఫ్ ఏంటో, మరి అలాంటప్పుడు ఎందుకు లవ్ చేశారు? సో ఇప్పుడు జనాలు ఎలా ఉంటారని కూడా మీకు అన్నీ తెలిసిన తర్వాత మీరు ప్రశాంతంగా ఉన్నదాన్ని మీరు గెలుక్కొని మీరు చేసుకొని, సో ఇప్పుడు మళ్ళీ మా ఇది వీడియో లాస్ట్ వీడియో. సో మీకు అందరికీ క్లారిటీ వచ్చేసింది. నా లైఫ్లో కూడా ఒకళ్ళు ఉన్నారు, ఉన్నదేదో అది ముందు చెప్పాల్సింది. బట్ అటు వాళ్ళు నెగిటివ్ చేసినట్టు చేసి మళ్ళీ చేయలేదంటే ఎలా? సో ఒక రాయితో కొట్టేసి నేను కొట్టలేదు అన్నట్టు తేడా కాదు కదా అక్కడ మ్యాటర్. మీరు చెప్తున్నారు లైఫ్ స్టైల్ డిస్టర్బెన్స్ అండ్ మీ ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్ ఎక్కువ ఉన్నాయి, అది అక్కడ తెలుస్తుంది. బట్ ఇద్దరు మ్యూచువల్గా ఆ డివోర్స్ అయినప్పుడు మళ్ళీ ఈ టాపిక్ మీరు ఎందుకు రేస్ చేయాలనేది అది మీకు తెలియాలి. ఇక్కడ అంకిత గారు ఏం చెప్తారనేది ఇంకొక పాయింట్ ఆఫ్ వ్యూ. బట్ ఏదైనా కావచ్చు, నీ మైండ్లో అది జీరో ఉండడమే మంచిది. ఎందుకంటే అదొక 2 సంవత్సరాలు తన లైఫ్లోనే లేదంట, అలాంటప్పుడు మీరు ఎందుకు లవ్ చేసిర్రు అనేది నా పాయింట్ అనమాట. ఇక్కడ ఏంటంటే నేను ఎవరితో పోటీగా చేయలేదన్నారు, బట్ తన పెళ్లి వీడియో పెట్టిన వెంటనే రాజ్ ఛానల్ పెట్టేశారు, అది అక్కడ తెలుస్తూనే ఉంది. అండ్ మీరు పెట్టేవారైతే ఫస్ట్ వీడియో పెట్టేవాళ్ళు ఇది నా లైఫ్ స్టైల్, నా న్యూ లైఫ్ స్టైల్ అని, బట్ మీరు నా గతం గురించి తెలుసుకోవాలి ఉంది కదా, అదే చూపిస్తా అన్నారు. సో ఇది ఈ వీడియో మీకు నచ్చితే కంపల్సరీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.